అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్లో అయితే పెంచి ఇవ్వబోతున్నారండి. ఆ శుభవార్త ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time video అయిపోయిన తర్వాత షేర్ చేయండి. చాలా రీల్స్, జోక్స్ షేర్ చేస్తాను, నలుగురికి డబ్బులు వచ్చే వీడియోస్ షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి ప్రభుత్వం ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పుడు అని అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో మనకి జూలై నెలలో ఆసరా పెన్షన్ల పెంపు అయితే ఉందన్నమాట. సో జూలై నెలలో ఎందుకనంటే పంచాయతీ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని మంత్రి సీతక్క, అలాగే పొంగులేటి శ్రీనివాసు, బట్టి వీళ్ళందరూ కూడా కంఠోపాతంగా చెప్తున్నారు జూలై నెలలో, జూలై నెలలో అని. అందుకనే రైతు భరోసా 9 రోజుల్లో పూర్తి చేస్తామని 7,500 కోట్లు ఏవైతే 9,000 కోట్లు ఉన్నాయో దాన్ని కేటాయించేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఎవరైతే వితంతు అంటే ఇప్పుడు దాకా పెన్షన్ తీసుకున్న భర్త చనిపోయి భార్య ఉంటారో వారికి 15 రోజులు పెన్షన్ ఇస్తామన్నారు, కానీ దాన్ని ఇవ్వట్లేదు. దాన్ని మనకు జూలై నుంచి అయితే ఇవ్వబోతున్నారు. అట్ the same time కొత్త పెన్షన్లు కూడా ఏవైతే ఈ 4,000, 6,000 రూపాయలు, వికలాంగులకు 6,000, మామూలుగా బీడీ కార్మికులకు, ఒంటరి మహిళలకు, వితంతువులకి ఇలా 15 రకాలు ఉన్నాయి కదా, అవి 4,000 రూపాయలు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో దాని గురించి గెజిట్ నోటిఫికేషన్ అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. ప్రభుత్వం నిధులైతే సమకూరుస్తూ ఉంది. ఒక పక్కన వచ్చిన డబ్బులు సరిపోపోనప్పటికీ ఉద్యోగాలకి, పెన్షన్లకి, జీతాలకి వీటన్నిటి సరిపోపోయినా ప్రభుత్వం ఏదో రకంగా ఆస్తులు తనఖా పెట్టు లేదా ఆర్బీఐ సెక్యూరిటీ వేలం తీసుకుని ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయడానికి సిద్ధపడుతుంది. సో ఒకవేళ ఖచ్చితంగా మీరు పెన్షన్స్కి ఏమైనా అప్లై చేసుకోవాలనుకుంటే వికలాంగులు ఉంటే మీరు సాధారణ సర్టిఫికేట్లు అంటూ కలిగి ఉండాలి. అలాగే భర్త చనిపోయిన మహిళ ఒకవేళ మీకు డబ్బులు రావాలని ఉంటే మీరు డెత్ సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి, వెంటనే మీకు అవడం జరిగింది. అలాగే ఎవరైతే వివిధ ఈ రకాలైన వాళ్ళు ఉంటారో, అంటే ఒంటరి మహిళలు, అంటే డివోర్స్ తీసుకున్న వాళ్ళు, బీడీ కార్మికులు, సో ఇలాంటి వాళ్ళు ఉంటారో వీళ్ళు కూడా వారు తగినటువంటి పత్రాలు సిద్ధపరచుకుంటే జూలై నెల నుంచి మనకు ఒకవేళ అప్లికేషన్స్ తీసుకున్నా మనకి ఆగస్ట్ నుంచి అయినా ఈ యొక్క కొత్త పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.